Hi friends, welcome to our channel. మిస్సమ్మని నిర్మల పొగిడేస్తూ ఉంటుంది. నువ్వు ఈ ఇంటికి సంతోషాన్ని ఆనందాన్ని తీసుకొని వచ్చావు మిస్సమ్మ అని అనటంతో, అక్క ఉన్నా ఈరోజు ఈ స్థానంలో అదే పని చేసేది కదా అత్తయ్య, మీరు మరీను, నేను వెళ్ళి మీకు పాలు తీసుకొస్తాను అని చెప్పి వెళ్తుంది. ఇక నిర్మల సదాశివం ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ పిల్లలు సరదాగా అమర్తో కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు. ఇది చూసి అరు సంతోషపడుతూ ఉంటుంది. అయ్యో సారీ పిల్లలు, మిమ్మల్ని మాట్లాడిస్తూ ఇలాగా టైం చూసుకోలేదు, మీకు బెడ్ టైం అయిపోయింది, ఇక వెళ్ళి పడుకోండి అని అమర్ చెబుతూ ఉంటాడు. అయ్యో మేమే మీకు thanks చెప్పాలి డాడ్, మీకు పాపం రెస్ట్ అవసరమైనా సరే మాతో ఇన్ని కబుర్లు చెప్పారు, చాలా thanks dad, మీరు ఇంకా పడుకోండి, రెస్ట్ తీసుకోండి, మేము వెళ్ళి పడుకుంటాం అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక good night dad, good night అని చెప్పి వెళ్తూ ఉండగా అమర్ మళ్ళీ అమ్ముని అంజుని పిల్లలు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. మళ్ళీ అందరినీ దగ్గరికి తీసుకుంటాడు అమర్. ఇక అందరూ వచ్చి అమర్ని ఒక్కసారిగా అలా హగ్ చేసుకుంటారు. ఇక అది చూసి అరు ఆనందానికి అంతు లేకుండా ఉంటుంది. మిమ్మల్ని చూస్తుంటే ఇలాగా చాలా సంతోషంగా ఉందండి మిస్ అమ్మ, మీకు కరెక్ట్ అని నేను అనుకున్నాను. ఈరోజు మిస్ అమ్మ నా నమ్మకాన్ని వమ్ము చెయ్యలేదు, నిలబెట్టుకుంది అని సంతోషపడుతూ ఉంటుంది. వాళ్ళని అలా చూసి okay dad bye good night అని చెప్పి పిల్లలు అమర్ దగ్గర నుంచి గదిలో నుంచి బయటికి వెళ్తారు. మిస్ అమ్మ అప్పుడే అటువైపు వస్తుంది. పిల్లల్ని చూస్తూ ఉంటుంది. ఏంటి పిల్లలు హ్యాపీనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీ డాడీతో చాలా కబుర్లు చెప్పినట్టు ఉన్నారే అని అడుగుతూ ఉంటుంది. పిల్లలందరూ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతారు. కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఏమైంది పిల్లలు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది బాగి. అంజు వచ్చి మిస్ అమ్మని ఒక్కసారిగా అలా హగ్ చేసుకుంటుంది. చాలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇదిగో హగ్ చేసుకున్నానని నీ మీద కోపం పోయిందని అనుకోకు, అది అలానే ఉంది అని చెప్తూ ఉంటుంది అంజు. ఇక బాగి నవ్వుకుంటూ ఉంటుంది. ఇదిగో నేను కూడా హగ్ చేసుకున్నాను కదా అని నాకు కూడా నీతో ఫైటింగ్ అయిపోయినట్టు కాదు, మళ్ళీ కంటిన్యూ చేస్తా బ్రేక్ తర్వాత, చిన్న విరామం అంతే అని చెప్తూ ఉంటుంది. ఇక అమ్ము, అంజు, ఆనంద్, ఆకాష్ వచ్చి బాగీని అలా హగ్ చేసుకుంటారు గట్టిగా. మిస్సమ్మ ఈరోజు డాడీ మాతో ఎన్ని కబుర్లు చెప్పారో తెలుసా, చాలా హ్యాపీగా ఉంది మాకు అని సంతోషంగా చెబుతూ ఉంటారు. ఇక బాగీ కూడా ఆనందపడుతూ ఉంటుంది.
మిస్సమ్మ అమర్ దగ్గరికి వచ్చి జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. ఇదిగోండి, నైట్ ఏ అవసరం వచ్చినా సరే నన్ను పిలవండి, నేను మెలకువగానే ఉంటాను. ఇదిగోండి ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలి, మీరు నన్ను పిలవండి, నేను వస్తాను, ఇక్కడే ఉంటాను, మొహమాట పడొద్దు అని అన్ని జాగ్రత్తలు చెబుతూ ఉంటుంది. అమర్ మిస్సమ్మని పిలిచి చాలా thanks Missamma అని చెప్తూ ఉంటాడు. దేనికి జాగ్రత్తలు చెప్పినందుకా అని అడుగుతూ ఉంటుంది. కాదు, ఈరోజు ఈ ఆనందానికి ఈ నవ్వులకి కారణం నువ్వే అని నాకు తెలుసు అని చెబుతూ ఉంటాడు. పిల్లల్ని నువ్వే నా దగ్గరికి పంపించావని కూడా నాకు తెలుసు మిస్సమ్మ. నేను అరు కూడా ఈ స్థానంలో ఉండి ఉంటే ఇలా చేసి ఉండేది కాదు, కానీ నువ్వు చేసావు. నాకు చాలా సంతోషంగా ఉంది పిల్లలతో మాట్లాడినందుకు, గడిపినందుకు. ఇన్ని రోజులు నాకు తెలియలేదు, అరువుతో సంతోషంగా ఉండేవాణ్ణి ఇదివరకు. అరుని పిల్లల్లో చూసుకోవచ్చు అన్న నాకు ఆలోచన ఇప్పటిదాకా రాలేదు. ఇక ఇప్పటి నుంచి నేను అరుని పిల్లల్లో చూసుకోవచ్చు. చాలా thanks miss అమ్మ. ఇంక నుంచి మనం వీక్లీ వన్స్ ఇలా అందరం కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుందాం అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటాడు. మిస్సమ్మ నేను కూడా అని అడుగుతూ ఉంటుంది. నువ్వు కూడా మిస్సమ్మ అని అనటంతో మిస్సమ్మ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సరే పడుకోండి, లేట్ అయిపోతుంది అని చెప్పి అమర్ని దగ్గరుండి పడుకోబెడుతుంది. అమర్ పడుకుంటాడు. అమర్ పక్కనే మిస్సమ్మ కూర్చొని అలా అమర్ని చూస్తూ ఉంటుంది. రాత్రంతా అమర్ని దగ్గరుండి మరీ అలా చూసుకుంటుండేది. ఇక తెల్లారాక అక్కడ బాబ్జీ ఒక చోటకి వెళ్ళి లారీని రెంట్కి తీసుకుంటూ ఉంటాడు. లారీ రెంట్కి కావాలి సార్ ఒక్కరోజు అని అడుగుతూ ఉంటాడు. సరే ఒక లారీ ఉంది, అది కొంచెం బ్రేక్స్ ఫెయిల్ అయినాయి, నేను కొంచెం రిపేర్ చేసి మధ్యాహ్నానికి ఇస్తానని ఆ ఓనర్ చెబుతూ ఉంటాడు. మధ్యాహ్నానికంటే లేట్ అయిపోతుంది సార్, నాకు బ్రేకులతో పెద్దగా పని లేదులేండి అని చెబుతూ ఉంటాడు. అదేంటయ్యా అలా అంటావేంటి అని అడుగుతూ ఉంటాడు ఓనర్. అంటే అదేమీ లేదు సార్, నాకు తెలిసిన గ్యారేజ్ ఒకటి ఉంది, నేనే తీసుకువెళ్ళి రిపేర్ చేయించుకొని మళ్ళీ సాయంత్రానికల్లా మీకు ఆ లారీ తీసుకొచ్చి ఇచ్చేస్తాను అని అడుగుతూ ఉంటాడు. సరే అయితే నీ ఇష్టం, నువ్వే బాగు చేయించుకో, అయితే డబ్బు తెచ్చావా అడ్వాన్స్ అని అడుగుతూ ఉంటాడు. ఇక కొంత డబ్బు ఇచ్చి ఆ లారీని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఆ లారీని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు బాబ్జీ. నీకు నాకు బాగా హిట్ పెయిర్, ఈరోజు ఎలాగైనా సక్సెస్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మనోహరికి ఫోన్ చేస్తాడు. ఏంటి మేడం అంతా రెడీనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను అనుకున్న ప్లాన్ అంతా సక్సెస్ అవ్వాలి బాబ్జీ, సరిగ్గా చేసుకున్నావా అన్నీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది మనోహరి. చేశాను మేడం. ఇక ఆ మేడం ఒక్కరే వస్తున్నారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
ఒక్కదే వస్తుంది అని అనటంతో, సరే మేడం ఆవిడ ఒక్కదే వచ్చేలాగా చూడండి, అప్పుడు ఎలాగైనా సరే లారీతో గుద్దేయచ్చు, లేకపోతే చాలా కష్టమవుతుంది. ఇదివరకు ఆ మేడం గారిని గుద్దేసినప్పుడు అది లోయల్లో ఉంటుంది కాబట్టి కూర్చొని ఉన్న కారుని గుద్దేశాను, అప్పుడు ఇంకా బతికే ఛాన్సులు ఉండవు. కానీ ఇప్పుడు అలా కుదరదు మేడం, ఇది రోడ్డు మీద కాబట్టి బతికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఆవిడ ఒక్కదే వచ్చేలాగా చూడండి అని ప్లాన్ని చెప్తూ ఉంటాడు. అలాగే అని ఇక మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. మిస్సమ్మ అమర్ దగ్గరికి వెళ్ళి జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. తన చేతికి ఉన్న బెల్ట్ని సరిచేస్తూ ఉంటుంది, ట్యాబ్లెట్ వేస్తుంది, వాటర్ తాగిస్తూ ఉంటుంది. ఇక మీరు జాగ్రత్తగా ఉండండి, ఏదైనా అవసరమైతే అత్తయ్య గారిని పిలవండి, నేను గుడికి వెళ్ళి వెంటనే తొందరగా వచ్చేస్తాను, ఈలోపు ఏ అవసరమైనా మొహమాట పడొద్దు, అత్తయ్య గారిని పిలవండి, మీరు ఒక్కరే ఏది కూడా చేసుకోవద్దు, గుడికి వెళ్ళాక ఫోన్ చేస్తాను, మీరు ఫోన్ లిఫ్ట్ చేయాలి అని అది ఇది చెబుతూ ఉంటుంది. సరే నేను వెళ్ళొస్తాను అని వెళ్తూ ఉండగా అమర్ బాగి చేయి పట్టుకొని మిస్సమ్మ ఆగు అని చెప్పి అలా కూర్చోపెడతాడు. మిస్సమ్మ చేయి పట్టుకునే ఉంటాడు. మిస్సమ్మ ఆశ్చర్యపోతుంది. ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు, నాకేమీ కాదు, నువ్వు ప్రశాంతంగా ఉండాలని గుడికి వెళ్తున్నావు, గుడికి వెళ్ళి దండం పెట్టుకొని రా, ఫోన్ కూడా ఏమీ తీసుకువెళ్ళొద్దు, ఇంట్లోనే ఉంచేసి వెళ్ళు, ప్రశాంతంగా పూజ చేసుకొని రా, నాకేమీ అవ్వదు అని చెబుతూ ఉంటాడు. అలాగేనండి అని అనటంతో సరే అయితే బయలుదేరు అని చెప్తూ ఉంటాడు. సరే అండి నేను వెళ్ళొస్తాను అని అంటుంది. కానీ అమర్ మాత్రం బాగి చెయ్యి వదలడు. వెళ్ళిరా అని చెబుతాడే తప్ప చెయ్యి మాత్రం వదిలిపెట్టడు. మీరు వెళ్ళిరా అంటున్నారు కానీ నా చేతిని వదలట్లేదు, ఎలా వెళ్ళను అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ చెయ్యి వదిలేస్తాడు. ఇక మిస్సమ్మని చూస్తూ ఉంటాడు. ఇక మిస్సమ్మ వెళ్తూ ఉండగా మిస్సమ్మ జాగ్రత్త అని చెప్పి మరీ చాలా ప్రేమగా పంపిస్తాడు. మిస్సమ్మ ఆశ్చర్యపోతుంది అమర్ ప్రేమని చూసి. అమర్ మాత్రం మిస్సమ్మని తలుచుకుంటూ ఉంటాడు. అక్కడ అరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మిస్సమ్మ ఈయనకి కరెక్ట్ జోడి అని గుప్తాతో కూడా చెబుతూ ఉంటుంది. కథ గుప్తా గారు మిస్సమ్మ చాలా మంచిది, బంగారం అని చెబుతూ ఉంటుంది. మాట్లాడుకుంటూ ఉండగా బాగి అప్పుడే వస్తుంది. మిస్సమ్మని చూసి అరు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అక్క అంటూ పిలుస్తూ ఉంటుంది. ఏంటక్క నన్ను చూసి కూడా వెళ్ళిపోతున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. అంటే నువ్వు కనిపించలేదు అందుకే వెళ్ళిపోతున్నాను అని చెప్తూ ఉంటుంది. సరే అక్క నేను గుడికి వెళ్తున్నాను, మీరు కూడా వస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక పక్క నుంచి గుప్తా వద్దు బాలిక రానని చెప్పు, తనని వెళ్ళి రమ్మను అని అనటంతో కానీ అరు సరే అని అనేస్తుంది. ఇక మిస్సమ్మతో అరు గుప్తా కూడా గుడికి వెళ్తూ ఉంటారు. ఇక అక్కడ బాబ్జీ లారీతో మిస్సమ్మని గుద్దడానికి వస్తూ ఉంటాడు.